నమస్కారం, welcome to J P T V news. Wanaparthy మండలంలోని కిష్టగిరి గ్రామంలో గత కొంతకాలంగా త్రాగునీటి సమస్య ఉన్నదని పలుమార్లు అధికారులకు విన్నవించినా పట్టించుకోవడం లేదని సోమవారం జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ఆ గ్రామ సర్పంచ్ మరియు ఎంపీటీసీ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. అనంతరం కలెక్టర్కు వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
కిష్టగిరిలో వాటర్ లేక చాలా ఇబ్బంది అయిపోయింది. కలెక్టర్ ఆఫీస్కి వచ్చినాం. ఎవరికి చెప్పినా ఎవరు పట్టించుకుంటలేరు. ఊర్లో అయితే చాలా మాట్లాడుతున్నారు మంది. ఎప్పుడో ఒక్కసారి ఇస్తున్నారు మాకు నీళ్ళు వాటర్ తాండ నుంచి. మాకు మాది సపరేట్ చేయాలని మేము కోరుతున్నాం.
మా ఊర్లో కిష్టగిరి గ్రామంలో వాటర్ సమస్య చాలా ప్రాబ్లం ఉంది. మిషన్ భగీరథ వాళ్ళను ఆఫీసర్లు అందరినీ కూడా కంప్లీట్ చేస్తున్నాం. వాళ్ళు వస్తామని పంపిస్తాం చేస్తామని అంటారు, ఇంతవరకు చేయట్లేదు. వారంలో రెండు రోజులు మూడు రోజులకు తప్పించి వాటర్ లేదు. సింగిల్ ఫేస్ మోటార్లు, త్రీ ఫేస్ మోటార్లు కూడా కాలిపోయినాయి. కాలిపోయినాయి అని కూడా చేపించుకుంటాం అంటే కూడా చేపించుకోని వద్దని అంటున్నారు. అసలు మోటార్ల జోలికే పోవద్దని మీరు అని చెప్తున్నారు ఆఫీసర్స్. ఎందుకంటే కలెక్టర్ గారికి వరకు చెప్పడం కొరకు వచ్చాము. ఒక వారం రోజుల నుంచి వారంలో ప్రతి వారంలో రెండు రోజులు మూడు రోజులు తప్పించి ఇంకా అంత రావు.
ఇబ్బంది ఉంది. రెండు రెండు రోజులు వస్తాయి, ఇంకో మూడు రోజులు బంద్ అవుతుంది.
మొత్తం ఊరు ఊర్లో కూడా మొత్తంలో కొన్ని ఇళ్ళకు వస్తాయి, కొన్ని ఇళ్ళకు రావు. ఒక కాలనీకి ఒక రోజు, ఒక కాలనీకి ఒక రోజు వదులుతాం మేము కంటిన్యూ. ఆ వచ్చే ఒక రోజు ఒక రోజులో కూడా మళ్ళీ మూడు నాలుగు రోజులు గ్యాప్ కావడం వల్ల మళ్ళీ వారం పది రోజులు అట్లా గ్యాప్ వస్తుంది. ఆ ఈకి చూపించాం, డీకి చెప్పినాం, ఎస్సీకి కూడా కంప్లైంట్ చేసాం.
ఎస్సీ మాది ఎస్సీ ఏమంటారు?
ఎస్సీ కూడా వస్తాం, వచ్చి పరిష్కరిస్తామని చెప్తారు కానీ వచ్చి రావచ్చు పరిష్కరించడం చేసేది లేదు.
పరిష్కరిస్తామంటున్నారు కానీ ఇప్పటివరకు రావట్లేదు.
కలెక్టర్ గారు కూడా ఫోర్ డేస్ క్రితం కంప్లీట్ పెట్టాం, ఏఈ గారిని పంపిస్తాం పొద్దున్నే అని చెప్పిండ్రు. మళ్ళీ ఇంతవరకు లేదు, నాలుగు రోజులు అవుతుంది. అందుకే మళ్ళీ ఈ రోజు వచ్చి ధర్నా కూర్చున్నాం.
ఇది కేవలం గవర్నమెంట్ ఎలక్షన్ ముందల ఆ నీళ్లను చూపించి ఎలక్షన్ ఓటు దండుకోనికి తప్ప మరో ప్రయోజనం లేదు ప్రజలకు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎలక్షన్ ముందల కేసీఆర్ గారు ఇంటింటికి నీళ్ళు వస్తేనే మా ఆడపడుచులు మాకు ఓటేయండి, లేకుంటే మాకు బహిష్కరించండి అని చెప్పినటువంటి కేసీఆర్ ఈరోజు ఆయన మాటలు నమ్మి ఈరోజు ఓట్లు వేస్తే ఈరోజు మళ్ళా లోక్సభ ఎలక్షన్ ముందొస్తా ఉన్నాడు. ఈ రోజు సమస్య ఎక్కడ ఎక్కడ సమస్య ఏ విధంగా ఉందంటే భగీరథ నీళ్ళు లేక ఈరోజు ఆడపడుచులు ఈరోజు కలెక్టర్ ఆఫీస్ ని ముట్టడి చేయడం అంటే వాళ్ళు ఈ రోజు నాలుగు వందల రూపాయలు కూలి వదులుకొని ఈ రోజు ఒక ట్యాంకర్ నాలుగు వందలతో నీళ్లు కొట్టించుకున్న పరిస్థితి ఈ రోజు కేసీఆర్ గవర్నమెంట్ లో చూస్తామని చెప్పి చూస్తున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు ఈరోజు గతంలో సింగిల్ ఫేస్ మోటార్ కానీ త్రీ ఫేస్ మోటార్ కానీ చేయించుకొని ఈరోజు సర్పంచ్ చేపించి ఈరోజు ఆ నీళ్లను వాడుకునే వాళ్ళు గతంలో. మీరు సర్పంచులు కానీ అధికారులు కానీ ఎవరైనా సరే ఈ సింగిల్ ఫేస్ మోటార్లు కానీ అదేవిధంగా త్రీ ఫేస్ మోటార్లు కానీ నీళ్ళ ఆ డబ్బులను గ్రామ పంచాయతీ నుంచి వాడితే మిమ్మల్ని సస్పెండ్ చేస్తామని చెప్పేసి కలెక్టర్ గారు చెప్పడం జరిగింది, పై అధికారులు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు మిషన్ భగీరథ వాళ్ళు ఒకటే మాట చెప్తా ఉన్నారు, మేము ఇంటింటికి ఐదు బిందెలు మాత్రమే ఇస్తాం, అది తాగనికి మాత్రమే ఇస్తామని చెప్పేసి అంటున్నా ఉన్నారు. మన పశువులు ఈ రోజు గ్రామం నుంచి ఎక్కడ కట్టేయాలని చెప్పేసి మేము సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మన కోళ్ళు ఈరోజు నీళ్లు తాగితే ఆ కోళ్లను ఎక్కడ తీసుకోపోవాలని చెప్పేసి సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఈరోజు సింగిల్ ఫేజ్ మోటార్ నడుస్తూనే ఉండాలి, అదేవిధంగా భగీరథ నీళ్ళు కూడా ఇరవై నాలుగు గంటలు వచ్చే విధంగా అధికారులను మేము మొర చేసుకున్నా కూడా నాలుగు రోజుల కింద కలెక్టర్ గారిని కూడా ఒక పది మంది తోటి యువకులం వచ్చి కూడా అమ్మా మా ఊర్లకి నీళ్ళు వస్తలేవు, తాగడానికి నీళ్ళు లేవు, పశువులు ఈరోజు చచ్చిపోతా ఉన్నాయి, కోళ్లు చచ్చిపోతా ఉన్నాయి, మనుషులు కూడా నీళ్ళు లేక పదో తరగతి ఎగ్జామ్ నడుస్తా ఉన్నాయి, ఇంటర్మీడియట్ ఎగ్జామ్ నడుస్తా ఉన్నాయి, పిల్లలకు నీళ్ళకు పోవాలా లేకపోతే ఈరోజు చదువుకోవాలా అని చెప్పేసి కలెక్టర్ గారిని చెప్పడం జరిగింది. కానీ ఈరోజు స్పందన ఎక్కడైనా ఉందా అంటే చెప్తే స్పందన లేదు.
గోపాల్పేట మండలం మున్ననూరు గ్రామానికి చెందిన విజయ్ని హత్య చేసిన నిందితులను వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ సోమవారం వనపర్తి జిల్లా కేంద్రంలోని రాజీవ్ చౌరస్తాలో మృతుని బంధువులు, కుటుంబ సభ్యులు, గ్రామస్తులు ధర్నా నిర్వహించారు. దీంతో వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. అనుమానితులను అదుపులోనికి తీసుకొని విచారణ చేస్తున్నామని పోలీసులు వివరించిన గ్రామస్తులు వినకుండా వాగ్వాదానికి దిగారు. నిందితులు ఎంతటి వారైనా అరెస్ట్ చేసి న్యాయం చేస్తామని సిఐ సూర్యానాయక్ గ్రామస్తులకు వివరించడంతో ధర్నా విరమించడం జరిగింది.
వనపర్తి జిల్లా కేంద్రంలోని ఎస్పీ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమానికి పలు ప్రాంతాల నుండి నాలుగు ఫిర్యాదులు వచ్చాయి. ఫిర్యాదుదారులతో ఎస్పీ అపూర్వారావు స్వయంగా మాట్లాడి వారి సమస్యలు అడిగి తెలుసుకోవడం జరిగింది. ఫిర్యాదుదారుల సమస్యలను త్వరగా పరిష్కరించాలని అధికారులను ఆదేశించడం జరిగింది. వనపర్తి జిల్లా కేంద్రంలో సోమవారం కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమానికి అరవై ఫిర్యాదులు రావడం జరిగింది. వనపర్తి జిల్లా ఎస్పీ అపూర్వారావు ఆదేశానుసారం సోమవారం వనపర్తి పట్టణంలో సిఐఎస్ఎఫ్ కేంద్ర బలగాలతో వనపర్తి సిఐ సూర్యానాయక్, ఎస్ఐ నరేందర్ ఆధ్వర్యంలో పట్టణ పోలీస్ స్టేషన్ నుండి రాజీవ్ చౌక్ మీదుగా కొత్త బస్టాండ్, రామాలయం వరకు, మళ్లీ గాంధీ చౌక్, పాత బజార్, బాల్నగర్ ప్రాంతాలలో సెంట్రల్ పోలీస్ బలగాలతో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించి ఓటు హక్కు వినియోగంపై అవగాహన కార్యక్రమం చేపట్టారు. అదేవిధంగా లోక్సభ ఎన్నికల్లో ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని సూచించారు. ఇంతటితో jptv news సమాప్తం. నమస్కారం.